ఈరోజు ఇందిరమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా రావాల్సిందిగా కోరుతున్నా. చాలా చైర్స్ ఉన్నాయి వెనక దిక్కు. ప్రోగ్రామ్ ఈరోజు నైన్ ఓ క్లాక్కి మన మానకొండూరు ఒకసారి మా తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ మేము ఇక్కడ చెప్ప అంటే మన స్వయం సహాయక సంఘాలు ఏర్పడక ముందు మీరు పొజిషన్ ఏంది, ఈరోజు పొజిషన్ మీ అందరికీ గ్రామాల్లో తెలుసు. ఈరోజు ఈ విధంగా ప్రతి కుటుంబానికి మినిమం టూ ల్యాక్స్ ఇస్తుంది. ఎందుకంటే మీరు ఏ బ్యాంకు పోయినా రెండు లక్ష ప్రతి మహిళకు రెండు లక్షల వరకు రుణం ఇస్తున్నారు. ఇస్తుంది, కట్టిన అమౌంట్ ఇస్తుంది, లోన్ ఇస్తుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే
కాస్పాక సత్తవ్వ, సరస్వతి,
అమ్మ రామా.
తెలంగాణ.
ఆల్ ఇండియా పార్టీ పెంచింటి నేను. ఎస్సీ లేడీ. దూరం ఉండరు, కొంచెం దూరం ఉంటే అయిపోతుంది కదా.